జ్ఞాపక శక్తి, మెమోరీ చాలా ముఖ్యమైనది. నిజానికి జ్ఞాపకం లేకుంటే మనను మనమే మర్చిపోతాం. శారీరక వ్యాధుల కంటే కూడా మానసిక వ్యాధులు చాలా ప్రమాదకరం. శరీరం ఆరోగ్యంగా ఉండి మెదడు పనిచేయకుంటే మనం బ్రతికి ఉండి లాభం లేదు. జీవచ్ఛవాలము, బ్రతికున్న శవాలం అవుతాం. మెదడే జ్ఞానాన్ని కలిగిస్తుంది. జ్ఞాపకశక్తి ఉంటేనే నేను, నీవు, ఆహారము, జీవితము, సుఖము, దుఃఖము ఇవన్నీ తెలుస్తాయి. జ్ఞాపకశక్తి లోపించినప్పుడు ఏమీ తెలియదు. ఏమీ తెలియనప్పుడు ఏ ఆనందం లభించదు. వట్టిగా స్పృహ లేని జీవితం అవుతుంది. అంటే స్పృహ తప్పిన వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందో జ్ఞాపకశక్తి కోల్పోతే కూడా అలా ఉంటుంది. జ్ఞాపకశక్తి గురించి మనం ఆలోచిస్తే మన జీవితాన్ని నడిపేది జ్ఞాపకశక్తే. నేను అనే భావన కలిగించేది జ్ఞాపకశక్తే. నేను ఫలానా అని మనం ఎలా అంటున్నాం? మెమొరీ పవర్ వల్ల అంటున్నాం. నేను ఫలానా వ్యక్తిని, ఫలానా కుటుంబము, ఫలానా కులము, ఫలానా మతము, ఫలానా దేశము, నా వయస్సు, ఇవన్నీ కూడా జ్ఞాపకశక్తి వల్లనే తెలుస్తున్నాయి. జ్ఞాపకశక్తి లేకుంటే స్పృహ ఏముండదు. కళ్ళు తెరిచి నిద్రపోతాం. అల్జీమర్స్ అందుకే భయంకరమైన వ్యాధి. జ్ఞాపకశక్తిని కోల్పోకుండా మనము నిరంతరం ప్రయత్నం చేయాలి. జ్ఞాపకశక్తిని కూడా కలిగించడం కోసము మనము జ్ఞాన సాధన చేస్తుండాలి. జ్ఞానము లోపల ప్రయత్నం చేస్తూ అంతర్ముఖం కావాలి. జ్ఞానము మనము గ్రహించడాన్ని అలవాటుగా పెట్టుకుంటే మెదడు ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. మెదడు యాక్టివ్గా ఉంటే శరీరం కూడా యాక్టివ్గా ఉంటుంది.
జ్ఞాపకశక్తి మెదడును యాక్టివ్గా ఉంచుతుంది. దాని ద్వారా మానసిక శక్తులన్నీ కలిగి ఉంటాం. జ్ఞాపకశక్తి కోల్పోతే ఏ మానసిక శక్తి ఉండదు. ఏ శారీరము శారీరక శక్తులు శరీరము చేసే విషయాలు ఏవి మనకు తెలియవు. తెలియనప్పుడు మన జీవితం వ్యర్థమైపోతుంది, ఏ ఆనందం ఉండదు. కనుక కనుక జ్ఞాపకశక్తి మనము చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. జ్ఞాపకశక్తి అనేది చాలా ముఖ్యమైనది. జ్ఞాపకశక్తిని కోల్పోకుండా చూసుకోవాలి. జ్ఞాపక శక్తే జ్యోతి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. జ్ఞాపకశక్తి ఉన్నప్పుడే అన్నీ సాధించాలి. జ్ఞాపక శక్తి పోయినప్పుడు జీవితం పోయినట్టే. శరీరంతో ఉంటే జీవించినట్టు కాదు, జ్ఞాపకశక్తితో ఉంటే జీవించినట్టు. కనుక జ్ఞాపకశక్తిని పెంచుకోవడం కోసము ధ్యానం చేయాలి. ధ్యానము, స్వాధ్యాయనము, సత్సంగత్యాలు ఇవి చాలా ముఖ్యమైనవి జ్ఞాపకశక్తి పెంచడానికి. మనిషి శరీరంతోనే పనిచేస్తాడు, మెదడుతో పనిచేయడం నేర్చుకోవాలి. మెదడుతో ఎవరు పనిచేస్తారు? ఆధ్యాత్మిక చింతన చేసేవాళ్ళు మాత్రమే మెదడుతో పనిచేస్తారు. అర్ధ చింతన చేసేవాళ్ళు అంటే డబ్బు గురించి ఆలోచించే వాళ్లకు మెదడు ఏం అవసరం ఉంటుంది? శరీరం గురించి ఆలోచిస్తారు. కానీ అర్థ సంపాదనలో కూడా మెదడు యొక్క అవసరం ఉంది. మెదడు ఎంత చక్కగా పనిచేస్తే, ఎంత మనకు జ్ఞాపకశక్తి ఉంటే మనకు అంత తెలివి ఉంటుంది. ఆ తెలివి డబ్బు సంపాదనలో కావచ్చు, జ్ఞాన సంపాదనలో కావచ్చు, ధర్మ సంపాదనలో కావచ్చు, పుణ్య సంపాదనలో కావచ్చు పనికొస్తుంది. కనుక జ్ఞాపకశక్తి మన మేధస్సుకు ముఖ్యమైనది, మూలమైనది. జ్ఞాపకశక్తి కోల్పోతే మనం మేధస్సు కోల్పోతాం. మేధస్సు కోల్పోతే ఏమీ సాధించలేము, జీవితాన్ని కోల్పోయినట్టే. కనుక మనము జ్ఞాపకశక్తిని కోల్పోకుండా నిరంతరం ప్రయత్నం చేయాలి. జ్ఞాపకశక్తి కోల్పోవడానికి రాజసిక తామసిక ఆహారాన్ని తీసుకోవడము, రాజసిక తామసిక వ్యవహారాన్ని కలిగి ఉండడము జ్ఞాపకశక్తి కోల్పోవడానికి కారణమవుతుంది. కనుక సాత్విక సత్వ పరివర్తన కలిగి మనము జ్ఞాపకశక్తిని కలిగి ఉండాలి. జ్ఞాపకశక్తి కోసము సాత్విక ఆహారాన్ని భుజించాలి, యోగ సాధన చేయాలి, సాత్విక చింతన చేయాలి, ఈశ్వర ధ్యానం చేయాలి, ఈశ్వరుని ఉపాసన చేయాలి. ఈశ్వరుని స్తుతి, ప్రార్థన, ఉపాసనలు మనలో జ్ఞాపకశక్తిని నిలుపుతాయి. జ్ఞాపకశక్తి ఉంటేనే మనం ఏదైనా సాధించవచ్చు. మెదడు పనిచేసేది జ్ఞాపకశక్తి పైన. మెదడు ఉంటేనే మనం ఏదైనా సాధించవచ్చు. శరీరం కంటే చాలా గొప్పది మెదడు. కనుక మెదడును రక్షించుకోవాలి. జీవితాన్ని రక్షించుకోవాలంటే మెదడును రక్షించుకోవాలి. కాళ్ళు, చేతులు, కళ్ళే కాదు, అన్నిటికంటే గొప్పది మెదడు. వీటితో పాటు మెదడును రక్షించుకో. మెదడు బాగుంటే శరీరంలో ఏ అంగం పనిచేయకపోయినా మళ్ళీ దాన్ని పనిచేయించవచ్చు. పని చేయకున్న ఆల్టర్నేట్గా మెదడు ఇంకో అంగంతో అవసరాలను తీర్చుకోగలదు. కనుక మెదడే కోల్పోతే శరీరం పూర్తిగా అన్ని అంగాలు బాగున్నా కానీ ఏమీ లాభం లేదు. కనుక మెదడు బాగుండాలంటే జ్ఞాపకశక్తి ఉండాలి. జ్ఞాపకశక్తి ఉండాలంటే సాత్వికంగా ఉండాలి మనం. సాత్విక ఆహారము, సాత్విక చింతన, సాత్విక కార్యకలాపాలు ఉండాలి. అప్పుడే మనము నిజమైన ఆనందాన్ని అనుభవిస్తాం.